భయపడిపోయినారు ఒక్కొక్కరు, భయపడిపోయినారు, వచ్చా పోస్తున్నారు ఒక్కొక్కరు. వీపీఆర్ వచ్చాడంటే ఒక్కొక్కరు వచ్చా పోస్తున్నారు నెల్లూరు జిల్లాలో ఒక్కొక్కరు. రాగానే దగదర్తిలో ఎయిర్పోర్ట్ వేస్తాడంటే పేద ప్రజలారా ఎట్టో చెప్పాలా, మంచిగా చార్టెడ్ ఫ్లైట్ ఇస్తాను, సరదాగా బాత్రూమ్కి వెళ్ళేసి రండి పొలాల్లోకి. వీళ్ళందరూ తెలుసు కదా మీకు, ఏడ బాత్రూమ్కి పోవాలో ఫ్లైట్ ఉండాలి. ప్రజల సొమ్ముని దోచుకునే వ్యక్తుల్లో ఈ రెండో పర్సన్ ఇతను అక్యూజ్డ్ టూ ఇతను. ఈ రోజు చచ్చిపోయిన ప్రతి ఒక్కడి ఆత్మ ఘోషిస్తుంది, నువ్వు పోసిన ముందు దాగి. విజయసాయిరెడ్డి నిజాయితీగా మాట్లాడి ఈరోజు నా పక్కన చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే కనబడుతున్నాను ఇక్కడ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగు యాస మాట్లాడతారు, మన నెల్లూరు జిల్లాలో పుట్టారు, నెల్లూరు యాస మాట్లాడతారు, నెల్లూరులో ఇల్లు కట్టుకున్నాడు, సంపాదించుకున్న డబ్బులు పది మందికి పెడుతుంటే ఈరోజు ఒక్కసారిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కసారిగా తెలుగుదేశంలోకి దూకేసరికి నెల్లూరు జిల్లాలో వీపీఆర్కి ముందు వీపీఆర్ తర్వాత అయిపోయింది. నెల్లూరు జిల్లాలో వీపీఆర్కి ముందు వీపీఆర్ తర్వాత రాజకీయ పరిస్థితులు మారే స్థాయికి వచ్చినాయి. భయపడిపోయినారు ఒక్కొక్కరు, భయపడిపోయినారు, వచ్చా పోస్తున్నారు ఒక్కొక్కరు. వీపీఆర్ వచ్చాడంటే ఒక్కొక్కరు వచ్చా పోస్తున్నారు నెల్లూరు జిల్లాలో ఒక్కొక్కరు. ఎందుకు వచ్చినారు, ఎందుకు భయపడ్డారు? ఆయన రౌడీజం చేస్తే కాదు, డబ్బులు పోగేస్తే కాదు, ఫస్ట్ నుంచి పది మందిని కలుపుకుంటా, పది మందికి అన్నం పెడతా, పది మంది చేత దండం పెట్టుకుంటా పైకి వచ్చిన స్థాయి అతను. అందుకే అతను అంతమంది గౌరవిస్తున్నారు. మీ బతుకులకి మీరు ఎప్పుడైనా మీరు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి వెళ్ళినప్పుడు నెల్లూరు జిల్లాకి మీ నాయకుడిని పిలిపించి నువ్వు కండు వేయించుకోగలవా? సంక నాకతా నువ్వు ఏ తాడేపల్లికో విజయవాడకో హైదరాబాద్కి వెళ్ళి మెడ వంచుకొని పసుపు తాడు గడుచుకొని గడుచుకొని రావాలా? భారతదేశంలో ఒక సీఎం ఎన్టీ రామారావు గారి అల్లుడు నారా చంద్రబాబు నాయుడు గారి పార్టీలోకి వీపీఆర్ గారు వస్తే బాంచత్ వీపీఆర్ కన్వెన్షన్లో ఇరవై ఐదు వేల మందికి భోజనాలు చికెన్ బిర్యానీతో సహా ఎవరు తగ్గలా చెప్తే ఎక్కడ తగ్గలా మనిషి. ఇరవై ఐదు వేల మంది సాక్షిగా ఒక చిన్న కండువా వేసుకోవడానికి సీఎంని త సాక్షాత్తు వీపీఆర్ కన్వెన్షన్లో దిగిన చరిత్ర. అతను కదా రాజకీయ నాయకుడు, అతను కదా గొప్పోడు. కండువా నేను రాను విజయవాడ కంటే ఆయన ఆయన వీపీఆర్ కన్వెన్షన్కి వచ్చి ఆయన కండువా కప్పి ఆయన సమక్షంలో రాజకీయ ప్రక్షాళనలో చాలామంది కండువా కప్పుకొని అమ్మ కండువా కప్పించుకునే స్థాయిని పెంచిన మనిషి ఆ వ్యక్తి. అలాంటి వాడు కదా ఏదన్నా సీఎంని ఇక్కడ తీసుకొచ్చాడు కదా, ఊరికి ఏదన్నా మంచి చేస్తాడు. సీఎం పిలిస్తే మీరు ఎక్కడికి కాళ్ళకాడ కూర్చొని మీ కులాల దృష్ట్యా మూలాల దృష్ట్యా సంకనాకే వాళ్ళు ఒక ఎమ్మెల్యేలు మినిస్టర్లు మీరేం రాజకీయం చేస్తారు? ఆడవాళ్ళ మీద పడే రాజకీయం మీరు ఏం చేస్తారు? మీరు ఏం చేయగలరు? మీరు నీ ఇంట్లో ఆడవాళ్ళ మీద మీకు కాన్సన్ట్రేషన్ చేయాలంటే ఎంతసేపు? నువ్వు నా ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద చేయాలంటే ఇది ఇది రాజకీయమా? రాజకీయాలకు సంబంధించిన మాటలు ఇయ్యా? ఇంతకన్నా దిగజారిపోతారా? ఇప్పుడు విజయసాయి రెడ్డి వచ్చాడు, A two A one accused one వచ్చేసి జగన్మోహన్ రెడ్డి, ఏ టూ వచ్చేసి విజయసాయి రెడ్డి, ఇక్కడ కే టూ వచ్చేసి ప్రసన్న కుమార్ రెడ్డి, ముగ్గురున్నారు ఈ రెడ్డిలో. ఏ రోజు విజయసాయి రెడ్డి నెల్లూరు అని మీకు తెలుసా? విజయసాయి రెడ్డి నెల్లూరు అని మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలీదు. ముత్తుకూరు మండలం తాళ్లపూడి, గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది. అది వీపీఆర్ గారిది ఏ ఊరు? నెల్లూరు జిల్లా, నెల్లూరులో ఉన్నారు. చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన ప్రశాంత్ రెడ్డి గారిని పెళ్లి చేసుకున్నారు. అది సభ్యత సంస్కారంతో కూడింది, గౌరవ మర్యాదలతో వాళ్ళు బతుకుతున్నారు.
విజయసాయి రెడ్డి నేను వచ్చేసి ఈరోజు ఎట్లుంటుందంటే నేను చూసుకుంటా, ధోని దిగుతాడు లాస్ట్ రెండు బాల్ సిక్స్ కొట్టాలంటే నేను వేమిరెడ్డి మీద గెలిచేస్తా, బొచ్చు నువ్వు గెలిచేది. విపిఆర్ గారి మీద గెలవాలంటే ఒక విపిఆరే రావాలి. మళ్ళీ నువ్వు వచ్చేసి నేను ఇక్కడ వచ్చేస్తా, అడ్డదిడ్డంగా డబ్బులు పంచేస్తా, ఎవడ పడితే వాడు ముందు పోసేస్తా, ఎవడు పడితే వాడిని నొక్కేస్తా అంటే తాట తీస్తారు ఇక్కడ జనాలు. ఇక్కడ స్వగ్రామంలో సొంత జిల్లాలో ఉండి బతుకు తెరువు కోసం వచ్చిన విపిఆర్ గారు ఎక్కడ? ఈరోజు నువ్వు నెల్లూరు నుంచి పోయినావు, జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంచి మంత్రి పదవులు దక్కచ్చు, నువ్వు ఒక చార్టెడ్ అకౌంట్ కావచ్చు, ఏదన్నా నీ వల్ల నువ్వు అసలు నువ్వు నెల్లూరు జిల్లానే తెలియదు ఇంతవరకు. నెల్లూరు జిల్లాకి రాగానే దగదర్తిలో ఎయిర్పోర్ట్ వేస్తాడంటే పేద ప్రజలారా ఎట్టో చెప్పాలా, మంచిగా చార్టెడ్ ఫ్లైట్ ఇస్తాను, సరదాగా బాత్రూమ్కి వెళ్ళేసి రండి పొలాల్లోకి. ఎక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో, సరైన పాఠశాల లేకపోవచ్చు, గుళ్ళు గోపురాలు మసీదులు చర్చిలు, ఇంకా వాళ్ళ భక్తులు పెరిగే కొద్ది రద్దీ పెరిగే అయ్యి కట్టించకుండా రావడం రావడం అంటే పిచ్చినా కొడుకులు నెల్లూరులో జనాలు అనమాట. రావడం దగదర్తిలో ఎయిర్పోర్ట్ కట్టేస్తా. అది నువ్వు నెల్లూరు జిల్లాలో నీకు సీటు ఇవ్వకముందు ఎందుకు చెప్పలేకపోయినావు? నీకు నెల్లూరు జిల్లాలో ఎంపీ సీటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఇవ్వకముందు నువ్వు ఎందుకు ఆ కోత కూయలేకపోయినావు? మూడు రెండు వందల ముప్పై మందికి అన్నం పెట్టింది రాదు, పిల్లగాయలు చదివించేది రాదు, ఒక్కసారిగా ఈ నీరు పొట్టేసేస్తాడా ఏసీ అందరినీ. ఎందుకు తెలుసా? ఇతను ఏటు అక్కి జుట్టు, ఇతను రేపు శుక్రవారం శుక్రవారం వెళ్ళి సంతకం పెట్టాలా. ఇక్కడ పొరపాటున ఎంపీ అయినాడంటే ఫ్లైట్లు ఎక్కి సంతకం పెట్టి మళ్ళీ ఇక్కడికి వస్తుంటాడు. అందుకు వీళ్ళందరూ తెలుసు కదా మీకు, ఈడ బాత్రూమ్ భవన్లో ఫ్లైట్ ఉండాలి. ప్రజల సొమ్మును దోచుకునే వ్యక్తుల్లో ఈ రెండో పర్సన్ ఇతను అక్యూజ్ టూ, ఇతను విక్టిమ్ టూ కాదు, ఇతను అక్యూజ్ టూ. ఇతనికి ఏం కావాలంటే ఫ్లైట్ కావాలి. అందుకు ఆ దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్. అసలు ఎయిర్పోర్ట్ మనకు కావా ఎవరండి ఇప్పుడు ఏడున్న ఇరవై మందిలో ఒక ఇద్దరు పోయి ఉంటామండి ఫ్లైట్ ఎక్కి మనం. ఎవరో స్తోమతను బట్టి ఏమైనా ఫ్లైట్ ఫ్రీగా వేస్తా, నువ్వు వేసిన తర్వాత నేనేగా డబ్బులు పెట్టుకోవాలా చెప్తావు చూడు. చీపు ముందు పెట్టి ఈరోజు చచ్చిపోయిన ప్రతి ఒక్కడి ఆత్మ ఘోషిస్తుంది. నువ్వు పోసిన ముందు దాగి వాళ్ళు ఒకప్పుడు లవర్లు లేక చచ్చిపోయేవాళ్ళు, ఇప్పుడు లివర్లు పోయి చచ్చిపోతున్నారు. నిజం అబ్బా, ఒకప్పుడు అమ్మాయిలు హ్యాండ్ ఇస్తే సంకనాకపోతే ఈరోజు లివర్లు పోయి లోపల మైండ్ చెడిపోయి వాళ్ళు ఏం తింటున్నారో తెలియక పిల్లలు గుర్తుపట్టలేక రోడ్ల మీద పడి వాళ్ళని చూస్తే పూనకం మనం ఎవడు దేవుడు పుణ్యం అనుకో, దేవుడు కదరా స్వామి జగన్ ముందాగాడు, వాడికి దిక్కే తిరగట్లేదు. అంటే ఏమిలే ఆ టెండర్లు వేసేది, ఆ టెండర్లు వేస్తారు, ఆ వచ్చిన డబ్బులు అంటే ప్రభుత్వ దుకాణం అంటాయా. టీచర్ల చేత చదువుకునే పిల్లకాయలకి టీచర్లని ఎవరైనా ప్రభుత్వం సంబంధించినటువంటి వైన్ షాపుల దగ్గర పెట్టారే లైన్లో ఉండండి. ఏది ఒక పీటీ టీచరో ఒక మ్యాథ్స్ టీచరో లైన్లో నిలబడమంటారు ప్రే ప్రేయర్ చేసేటప్పుడు. ఆ టీచర్ నువ్వు మందుల షాపు దగ్గర లైన్లో పెట్టావంటే ఇది చిన్న చితక విషయం కాదు. దయచేసి నేను ఫైనల్గా ఎవరికైనా చెప్పగలిగింది ఏంటంటే, ఫైనల్గా ఇది నెల్లూరుకు సంబంధించినటువంటి రాజకీయంలో నేను కోవూరు తరపున, ప్రశాంత్ రెడ్డి గారి తరపున నేను నాకేమి వాళ్ళ నుంచి ఒక రూపాయి ఆశించే హృదయం కాదు. నేను మంచిగా సెటిల్ అయ్యాను, నాకు మంచి పేరుంది, నెల్లూరు జిల్లాలో నాకు మంచి ఫ్యాన్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు, నేను చెప్తే వినేవాళ్ళు ఉన్నారు, కోట్ల వ్యూర్షిప్ ఉంది నాకు.